Hello friends, good afternoon everyone. Welcome to my Telugu quotes. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఈరోజు మనం 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ చూస్తున్నామండి. ఇది మేము షాపింగ్కి వెళ్ళామండి. మా అక్క వాళ్ళ పాపకి తీసుకోవటానికని కాంబో సెట్ తీసుకుందామని వెళ్ళామండి. ఇంకా ఏమన్నా మోడల్స్ ఉంటే చూపిమన్నాము. అవిగోండి చూపిస్తున్నారు ఒక్కొక్కటిగా. ఇవైతే బాగున్నాయండి. కాస్ట్ మాత్రం బాగా ఎక్కువగా చెప్తున్నారు ఇక్కడ. ఇవిగోండి మోడల్స్ చూపిస్తున్నాను చూడండి ఒక్కొక్కటి. వీటిల్లో మీకు ఏవి నచ్చినాయో కామెంట్ చేయండి. ఇదిగోండి మా అక్క వాళ్ళ పాపకి తీసుకున్నాం కాంబో సెట్. కాంబో సెట్ అయితే బాగుందండి, బాగా నచ్చింది. సీజెడ్ టైప్లో తీసుకున్నామండి మేము. అదిగోండి అన్నీ వస్తాయి మొత్తం. హారము నక్లీసు మొత్తం అండి. చంచవరాల టైప్లో వస్తాయి. మళ్ళీ ఇవి వంకీలని వస్తాయి, వడ్రానము, పాపడ బిళ్ళ మొత్తం అండి. ఇయర్ రింగ్స్ మొత్తం కాంబో సెట్ వచ్చేస్తుందండి. 4000 అండి మొత్తం కలిపి. ఇవిగోండి ఇవి వచ్చేసి మామిడి పిందె టైప్లో ఉన్నాయండి. బాగున్నాయి, సింపుల్గా ఉంటాయి వేసుకోవటానికైనా, మనం శారీస్ మీద అయినా సింపుల్గా ఉంటాయి. ఇదైతే బాగుందండి, నాకైతే బాగా నచ్చింది ఇది. ఇది నక్లీస్ టైప్లో వచ్చిందండి. ఇది బాగా నచ్చింది మాకు. కాకపోతే కాస్ట్ ఎక్కువ చెప్తున్నారండి ఇక్కడ, అందుకనే తీసుకోలేకపోయాము ఎక్కువ మేము. కాసుల హారం అంటారు చూడండి, ఆ టైప్లో అండి ఇది. Thank.